నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఏ మా గుర్రాలు ఈడ గడ్డి మేసినాయి, ఇది వక్ఫాస్తి. అయ్యో అక్కడ మేము చాలా రోజుల నుంచి నమాజ్ చేస్తున్నాం, చిన్న రేకుల షెడ్తో దర్గా కూడా కట్టేసినాం, గది వక్ఫాస్తి. ఇలా దేశంలోని భూములన్నిటినీ రైల్వేల తర్వాత అత్యధిక ఆస్తులు కలిగిన సంస్థగా వక్ఫ్ మారింది అంటే కారణాలు లేకపోలేదు. నాకు తెలియక అడుగుతా, ఆధారాలు కనిపిస్తున్నా కూడా ఇది హిందువుల ఆస్తి, ఇది హిందూ దేవాలయాల ఆస్తి అని మనం ఎందుకు అడగలేకపోతున్నాం? వాటిని ఎందుకు వదిలేస్తున్నాం? ఎక్కడో అయోధ్యలో లేకపోతే ఎక్కడో జరిగే దానికోసం ఇక్కడి నుంచి పోరాటం చేస్తున్నామే కానీ మన చుట్టుపక్కల ఇలా ఆలయాలను ఆక్రమించిన మసీదుల కోసం ఎందుకు పోరాటం చేయడం లేకపోతున్నాం? ఎలాంటి ఆనవాలు లేకపోతే ఓకే, కానీ చాలా క్లియర్ కట్గా ఆనవాలు కనిపిస్తున్నా కూడా ఇది మా ఆలయమే, ఈ ఆలయాన్ని కూల్చడం చేతగాని ఒక యదవ ఒకప్పుడు ఈ ఆలయాన్ని సగం నాశనం చేసి దీని మీద నా ఏమంటారు మసీదు కట్టిండు, దానికి నిలువెత్తు నిదర్శనం కనబడుతోంది అని పిటిషన్లు వేసి ఎందుకు కొట్లాడలేకపోతున్నారు? చాడాశాస్త్రి గారు ఒక వీడియోని పోస్ట్ చేసిండ్రు. ఆ వీడియో చూసిన తర్వాత చాలా ప్రశ్నలు వచ్చాయి నాకు, అవి మాట్లాడుకుందాం. ముందైతే ఈ వీడియో చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా, ఇదొక మసీదు కాదు, మసీదుగా మారిన పురాతన శివాలయం, శివయ్య దానికి సంబంధించిన ఆనవాళ్ళు, కానీ దీన్ని మసీదు చేసేసిండ్రు. స్తంభాలు, ఎంత దౌర్భాగ్యం మనది. ఇంత గొప్ప గొప్ప చారిత్రక పురాతన ఆలయాలను కాపాడుకోలేకపోతున్న మూర్ఖులం, చాతగాని దద్దమ్మలం మనం. నిజంగా చెప్పండి, ఇప్పుడు ఇది వక్ఫ్ ఆస్తా మసీదు, లేకపోతే అక్కడ మంచిగా స్తంభాలతో పాటు చాలా క్లియర్ కట్గా అది ఒక పురాతన శివాలయం అని తెలుస్తోంది కాబట్టి అది హిందూ ధర్మం యొక్క ఆస్థ, దేవాలయాల ఆస్థ. అయితే ఇక్కడ పైసలు ఒక్కడే ప్రామాణికం కాదు, పైసల కోసం మాత్రమే మనం కొట్లాడేది కాదు, ఆస్తుల కోసం మాత్రమే మనం కొట్లాడేది కాదు. మన సంస్కృతిని మన సంస్కృతిని కాపాడుకోవడానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్న ఆలయాల కోసం మనం చేసే పోరాటం ఇది. ఎక్కడుంది? ఒక అబద్ధపు వీడియో పెట్టింది, ఇది ఫేక్ అని కామెంట్లు పెట్టే వాళ్ళకు దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్తున్నా, డౌట్ ఉంటే వెళ్ళి చెక్ చేసుకోండి. ఇది గుంటూరులో ఇది గుంటూరులో మసీదుగా మారిన పురాతన శివాలయం. అడ్రస్ ఎక్కడ అంటే గుంటూరు నుంచి నరసారావుపేట వెళ్లే దారిలో పేరేచర్ల దాటాక వేములూరిపాడు గ్రామం మధ్యలో జోసిల్ కంపెనీకి యాభై మీటర్ల దూరంలో లెఫ్ట్ సైడ్ కొండ పక్కగా ఉంది. అమీనాబాద్ గ్రామం ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇంకొకసారి చెప్తా, ఈ శివాలయం నా దృష్టిలో అది శివాలయమే. మళ్ళీ దాన్ని తిరిగి పొందడానికి అక్కడున్న ఏమంటారు ప్రతి భారతీయుడు ఏకమై మసీదుగా మారిన శివాలయాన్ని కాపాడుకోవడంలో బాధ్యత వహించాలని కోరుకుంటున్నా. అందుకే మళ్ళీ చెప్తున్న అడ్రస్ ఇది. గుంటూరు నుంచి నరసారావుపేట వెళ్లే దారిలో పేరేచర్ల దాటాక వేములూరిపాడు గ్రామం మధ్యలో జోసిల్ కంపెనీకి యాభై మీటర్ల దూరంలో లెఫ్ట్ సైడ్ కొండ పక్కగా ఉంటుంది. అమీనాబాద్ గ్రామం ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇది. ఇది మసీదుగా మారిన పురాతన శివాలయం. ఎక్కడో ద్వారకలో లేకపోతే యూపీలో ఇంకో దగ్గర ఇంకో దగ్గర శివాలయాలు మసీదులుగా మారినాయి, అవి రావాలి, జ్ఞానవాపి వీటి కోసం కొట్లాడుతున్నాం. కానీ మన రాష్ట్రంలో, మనముంటున్న జిల్లాలో, మనముంటున్న గ్రామంలో పురాతన ఆలయాలను మసీదులుగా మారిస్తే మనం మాట్లాడలేకపోతున్నాం. ఎందుకంటే భయం, టైం లేదు మనకి. మనం మన పిల్లల కోసం సంపాదించుకోవడం కోసం, లేకపోతే మనం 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 నేను అనే బ్రతుకు బ్రతికేయడంలో బిజీ అయిపోయాం. మన చుట్టూ ఉన్న మన సంస్కృతి నాశనం అయిపోతున్నా, మన కల్చర్ నాశనం అయిపోతున్నా, మన పోరగాళ్ళు నాశనం అయిపోతున్నా, మన కల్చర్కి వీటన్నిటికీ చిహ్నాలైన ఆలయాలనే కబ్జాలు చేస్తున్నా చూస్తూ చూడనట్టు ఉండిపోతున్నాం. అలా చూస్తూ చూడనట్టు ఉండిపోతే రేపు ఏదో ఒక రోజు నీ ఇంట్లో బిడ్డమాయమైపోయిద్ది. అప్పుడు కూడా చూస్తూ చూడనట్టే ఉండాలి. నువ్వు సంపాదించిన ఆస్తి మొత్తం ఎవడి పాలో అయిపోయిద్ది, చూస్తూ చూడనట్టే ఉండాలి. నువ్వు కూడా మతం మారకపోతే ముక్కలుగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళే అవకాశం వస్తుంది, చూస్తూ చూడనట్టే ఉండాలి. ఇవన్నీ జరగకుండా ఉండాలి అనంటే ధర్మానికి ప్రతీకలైన ప్రతి ఆలయాన్ని సంరక్షించుకోవాలి. మనం మసీదుల జోలికి వెళ్ళొద్దు, దర్గాల జోలికి వెళ్ళొద్దు. కానీ కానీ మసీదులుగా మార్చిన ఆలయాలను కాపాడుకోవాలి. వాటి విషయంలో న్యాయపరమైన పోరాటం చేయాలి. చట్టపరంగా అక్కడ అన్ని రకాలుగా దానికి సంబంధించి వెరిఫికేషన్ చేసి, లేకపోతే ఏమంటారు దానికి సంబంధించి శాస్త్రీయంగా పరిశోధన చేసి అది హిందూ ఆలయానికి సంబంధించింది అని నిరూపించి వాటిని మనం సంపాదించుకోవాలి. లేకపోతే లేకపోతే పెను ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. పోరాటం చేయండి మీకోసం, మీ భవిష్యత్తు కోసం, దేశం కోసమో ధర్మం కోసమో కాదు, నీ బిడ్డల కోసం. నీ మనవడు నీ ఇంటి పేరుతోనే నీ ధర్మంలోనే ఉండాలి అని అనుకుంటే నీ బిడ్డ నీ మనవరాలు నీ ధర్మంలోనే ఉండాలి అనుకుంటే, పరాయి మతంలో బలి కాకూడదు అని కోరుకుంటే నీ కోసం నువ్వు పోరాటం చేయి దేవాలయాలను రక్షించుకోవడంలో. నేను చెప్పిన దాంట్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్పేదండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.